తల్లిదండ్రుల ఆలోచనలు, ఆశయాలకు అనుగుణంగా ఓ స్థాయికి ఎదిగిన వారి పేరుతో సేవా కార్యక్రమాలు నిర్వహించడం సంతోషంగా ఉందని ఏపీ డీజీపీ ద్వారకా తిరుమలరావు హర్షం వ్యక్తం చేశారు. కవి రచయితలకు డీజీపీ తండ్రి సిహెచ్ లక్ష్మీనారాయణ స్మారక సాహితీ పురస్కార ప్రదానోత్సవం జరిగింది. బృందావన్ గార్డెన్స్లోని వెంకటేశ్వర కళ్యాణ మండపంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. పాపినేని శివశంకర్, జేఎస్ చలంకి డీజీపీ పురస్కారాలు ప్రదానం చేసిన అనంతరం మాట్లాడారు. 2020 నుంచి తన తండ్రి పేరిట పురస్కారాలు ప్రదానం చేస్తున్నామని, గత ఏడాది పురస్కారాన్ని ఈ ఏడాది కల్పించామని చెప్పారు. విశ్రాంత ప్రిన్సిపల్ డీజీపీ సోదరి సుశీల తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
నీతి నిజాయితీలకి అనుగుణంగాను నిబద్ధతతో పనిచేయాలని, జీవితం కూడా చాలా నిరాడంబరంగా గడపాలని, సింపుల్ లైఫ్ ఉండాలని, నలుగురికి సాయం చేయాలని ఇటువంటి ఆలోచనలతో ఇప్పుడు ఆయన ఉండేవారు. చిన్నప్పటి నుంచి ఆయన ఏ విధంగా చూస్తూ ఉండి ఆలోచనలకు అనుగుణంగా మేమంతా కూడా కష్టపడి మా జీవిత ప్రయాణం సాగించి ఒక విధంగా చెప్పాలంటే ఈ స్థాయికి చేరుకున్నాం. ఇప్పుడు చాలా సంతోషం. ఎందుకంటే మేము ఆ రోజు చాలా ఒక విధంగా చిన్నపిల్లలం జరిగినప్పుడు నేను అప్పుడే సర్వీస్కి 1989లో అదే సంవత్సరం జాయిన్ అవటం జరిగింది. అప్పుడే సర్వీస్ రిజల్ట్స్ అవి వచ్చినాయి నాకు. సో మేము అందరం కూడా కష్టపడి పైకి వస్తూనే కొద్ది సంవత్సరాల క్రితం మేమంతా కూర్చొని నిర్ణయించుకున్నప్పుడు ఒక నాన్న గుర్తుగా ఒక ఏదైనా అవార్డు ఇవ్వాలి అని అక్క ప్రతిపాదించినప్పుడు మాకందరూ చాలా సంతోషం కలిగింది. అక్క చెప్పుంటుంది బహుశా. అప్పట్లో జేకేసీ కాలేజీలో స్పెషల్ తెలుగు అని ఉండేది, లిటరేచర్, తెలుగు లిటరేచర్ తను చదవటం. అది ఏమిటా అని కొంతమంది అనుకున్నారు, ఇదేమిటి ఇంకా మంచి కోర్సు చదవచ్చు కదా అని. సో తన ప్రస్థానం ఒకటి స్టార్ట్ అయ్యి దానిలోనే తెలుగు సాహిత్యంలో అలా అలా ముందుకెళ్ళిపోయి తను అదే జేకేసీ కాలేజీలో బిఏ లిటరేచర్ చేయటం, తర్వాత ఎంఫిల్ చేయటం, పిహెచ్డి చేయటం, అదేవిధంగా తెలుగు లెక్చరర్గా జాయిన్ అయ్యి చివరి ప్రిన్సిపల్గా లాస్ట్లో రిటైర్ అవుతూ ప్రొఫెసర్గా రిటైర్ అవ్వడం జరిగింది. ఆ ర్యాంక్లో రిటైర్ అవ్వడం జరిగింది. సో తను ప్రతిపాదించినప్పుడు మేము అందరూ చాలా సంతోషపడ్డాము. అప్పటి నుంచి 2020 నుంచి వరుసగా ప్రతి సంవత్సరం ఇస్తున్నాం. కానీ పోయిన సంవత్సరం కొన్ని అనివార్య కారణాల వల్ల తనకి బయట ఎక్కడ ఉండి ఊళ్ళో లేకపోవడం వల్ల కొన్ని ప్రత్యేక కారణాల వల్ల లేకపోయాం. అందుకని పోయిన సంవత్సరం ఈ సంవత్సరం కూడా కలిపి ఈ సంవత్సరం ఇవ్వాలని చెప్పి నిర్ణయించడం జరిగింది. 2023 పురస్కారం, 2024 పురస్కారం. దానికి ప్రత్యేకించి చాలా ప్రముఖులు పాపినేని శివశంకర్ గారు, అదేవిధంగా చలం గారిని ఎంపిక చేయడం, దాన్ని ఎంపిక చేయడానికి కూడా ప్రత్యేకమైన ఒక టీం ఏర్పాటయ్యి దాన్ని పరిశీలించి అనేక పేర్లు పరిశీలించి వాళ్ళు చేయటం, వారు అన్ని విధాల ఈ అవార్డుకి తగిన వారని చెప్పి మేము అనుకోవటం జరిగింది. సో